ఈరోజు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా. ఈరోజు మనకి 1950వ సంవత్సరం జనవరి 26న మన భారతదేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చి దేశ పరిపూర్ణ ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవంగా అవతరించిన సందర్భంగా ప్రతి ఏటా మనం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. ఏమైతే బ్రిటిష్ వారి ఇబ్బందులు, నిర్బంధనలు, వాళ్ళ చట్టాలు మన భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాయో అవన్నీ కూడా రద్దయిపోయి మన దేశ చట్టాలు, మన దేశ రక్షణ, మన దేశానికి సంబంధించిన అన్నీ కూడా ఆ రోజు నుంచి మనకి అమలైన రోజు. కాబట్టి జనవరి 26న ప్రతి ఏటా భారతదేశం మొత్తంగా కూడా మన జాతీయ జెండాని ఎగరవేసుకొని ప్రతి ఆఫీసులోనూ, స్కూళ్ళల్లోనూ అన్నిట్లో కూడా జాతీయ జెండాని ఎగరవేసుకొని అది అందరం కూడా ఒక పెద్ద పండుగలాగా మన సంవత్సరానికి ఒక్కసారి జనవరి 26న వచ్చే ఈ పండుగను, ఎందుకంటే చట్టాలు అమలైన రోజు ఇది కాబట్టి అది సాధించుకున్న రోజు. అందుకని అందరూ కూడా గొప్పగా ఘనంగా భారతదేశం మొత్తంగా కూడా పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఈ రిపబ్లిక్ డేని మనం జరుపుకుంటున్నందుకు గర్వంగాను ఉంది. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.